మద్దూరు మండల కేంద్రంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 2002-2003 సంవత్సరానికి చెందిన పూర్వ విద్యార్థులు నారాయణపేట జిల్లా దామరగిద్ద నివాసి padmasree అవార్డు గ్రహీత దాసరి కొండన్నను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా పూర్వ విద్యార్థి గోపాల్ మాట్లాడుతూ దేశంలో అత్యున్నత పురస్కారం మన జిల్లాకు రావడం చాలా సంతోషంగా ఉందన్నారు. పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు భాగ్యలక్ష్మి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం సహజ సిద్ధంగా నివసించే కళాకారులను గుర్తించి గొప్ప పురస్కారాన్ని అందజేయడం వల్ల రాబోయే తరాలకు దాసరి కొండప్ప ఉదాహరణగా నిలిచిపోతారన్నారు. ఎంపీడీఓ మాట్లాడుతూ తన చిన్ననాటి కాలంలో ఇలాంటి కళాకారులు అందరూ ఉండేవారని, సాంకేతిక పరిజ్ఞానం అభివృద్ధి చెందిన తరుణంలో కూడా ఇలాంటి కళాకారులు ఉండడం, వీరిని ప్రత్యేకంగా గుర్తించి padmasree అవార్డు ఇవ్వడం అందరికీ గర్వకారణం అన్నారు. ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థులు, పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
మరి ఇంతకంటే గొప్ప అవకాశం మరొకటి మనకు రాదని చెప్తున్నా. ఎందుకంటే మనం పిలవడము, అతనికి అంటే టైం ఉంటుంది, ఉండదు, మరి మన వరకు కూడా రాకపోవచ్చు. కానీ ఈ సమయంలో మన దగ్గరికి వచ్చి మనం అందరం కూడా చూసి దర్శించినాం కాబట్టి మరి ఈ గొప్ప అవకాశాన్ని కల్పించినటువంటి 2002, 2003 బ్యాచ్ వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంతే స్ఫూర్తితో మా విద్యార్థులకు ఆదర్శంగా ఉండాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
ఈ కర్మభూమి, పుణ్యభూమి, దేవభూమి, దైవభూమి, సకల కళలు, సకల సంపదలు, వజ్ర వైడూర్యాలు, ఎన్నో సంపదలు ఉన్నటువంటి నిలయం మన భారతదేశం. భారతదేశం గురించి చెప్పాలంటే ఎంత చెప్పినా తక్కువనే.
High school,
ఎందుకంటే ఇది సమశీతోష్ణ మండలంలో ఉంది ఈ దేశం.
బాలికల హై స్కూల్,
ఎండాకాలము 4 నెలలు కంప్లీట్, వర్షాకాలము, చలికాలము.
రాల్పల్లోడు, రాల్పల్లోడు,
కొన్ని దేశాలు శీతల ప్రాంతంలో ఉంటాయి.
రాల్పల్లోడు.
అప్పుడు ఎక్కడ మంచుతో కప్పబడి ఉన్న శీతల ప్రాంతమే, వాళ్ళకి ఎండ తగలదు, వాళ్ళు వైట్గా తెల్లగా ఉంటారు.
దా యాడికి రా.
చూసింటారు కదా మీరు ఆస్ట్రేలియన్స్. వీళ్ళు ఉంటారు వెస్ట్ ఇండీస్, బ్లాక్ ఉంటారు, కర్రగా ఉంటారు వాళ్ళు. వాళ్ళకి ఎండ ఎక్కువ ఉంటుంది. కాకపోతే మన భారతదేశంలో అన్ని విధాల సౌఖ్యంగా ఉన్నటువంటి భారతదేశంలో మనం జన్మించినందుకు చాలా గర్వపడాలి. పూర్వజన్మలో మన పెద్దలు, మన పెద్దల పెద్దలు చేసిన పుణ్యం వల్లనే ఈ భారతదేశంలో జన్మించామని సగర్వంగా చెప్పగలము, చెప్పాలి కూడా మనం. అందుకే జై బోలో భారత్ మాతాకి. ధన్యవాదాలు మిత్రులారా. మీ హెడ్ మాస్టర్ మేడం గారు, మీ ఉపాధ్యాయుల తరపున మేడం డబ్బులు ఎన్ని?
మేడం ఇచ్చింది. Thank you madam, మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించిండ్రు. మీ విద్యార్థులందరూ కూడా మమ్మల్ని మరొకసారి పరిచయం చేసుకునేందుకు అవకాశం ఇచ్చినందుకు ముఖ్యంగా మీ అందరికీ ధన్యవాదాలు.
మేము 2002-3 బ్యాచ్, మీరు కూడా మాలాగా మాకంటూ ఒక స్థానం గుర్తించుకునేటట్టు మేము ఈరోజు ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాం. ఇంతకుముందు కూడా చాలా ప్రోగ్రామ్స్ చేశారు ఇక్కడ మా వాళ్ళు, ఇంతకుముందే మాట్లాడడం జరిగింది. మీరు కూడా భవిష్యత్తులో ఇంకా మంచి మంచి ప్రోగ్రాలు చేసి మన దాసరి కొండన్నను మించిన అత్యున్నత కళలు మీరు ప్రదర్శించాలని తెలియజేస్తూ మరొకసారి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు మేడం. ధన్యవాదాలు సార్.
నా చిన్ని చెల్లెళ్ళారా, మీకు ఒక విన్నపం ఏమంటే, మీలోన మా బ్యాచ్ తరపున అందరు నిర్ణయం తీసుకోలేదు, అయినా సరే మన్నించండి, వీళ్ళకు ఒకటి కాంపిటీషన్ ప్రోగ్రామ్ అరేంజ్ చేద్దాం. వీళ్ళలో ఎవరు మంచిగా పాటలు పాడతారు, అటువంటి కళ వెలికి తీయడానికి ఏ విధంగానైనా దేశభక్తి గీతాలు కానీ విద్యకు సంబంధించినవి కానీ ఏవైనా సరే ఒకరోజు మేడం గారికి టైం చెప్పి మీ వరకు మెసేజ్ పాస్ చేస్తాం. మీలోన మంచి కళాకారులు పాటలు పాడేటోళ్ళు ఉంటే కాంపిటీషన్ ప్రోగ్రామ్ పెడతాం, దానికి కూడా కొంచెం మంచి బహుమతులు అందజేస్తామని మా బ్యాచ్ తరపున చెప్తున్నాను.
పిల్లలు ఎవరన్నా మాట్లాడతారు?
ధన్యవాదాలు.
మన పక్క మండలంలో దామరగిద్ద మండలంలో ఉన్నటువంటి శ్రీ దాసరి కొండప్ప గారు బుర్రవీణ కళాకారులు. వారిని భారతదేశం మొత్తంలో జల్లించినట్లుగా ప్రతి మారుమూలలో ఎక్కడున్నా కూడా కళని గుర్తించి ఆయనను గౌరవించినందుకు, పద్మశ్రీ అవార్డుతో గౌరవించినందుకు మనము ఈరోజు భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని ప్రపంచానికి చాటినాము. మన భారతదేశము కళలకు నిలయం, కళలకు పుట్టినిల్లు, వేదాలకు పుట్టినిల్లు, ఇలా పవిత్రమైనటువంటి ఎన్నో కళలకు నిలయమైనటువంటి మన భారతదేశంలో మనం జన్మించడం అనేది మనకు గర్వకారణము. మరి ఇక్కడ మన తెలంగాణలో కూడా కళలకు కొదువ లేదు, భారతదేశంలో కొదవ లేదు, మన తెలంగాణలో కూడా కొదవ లేదు. కాబట్టి ఇక్కడ అంతరించిపోతున్నటువంటి జానపద కళలను మనము ప్రోత్సహించి కాపాడుకోవాల్సినటువంటి అవసరము నేటి యువత పైన మరియు మీ బాలికల పైన, భవిష్యత్తు తరాల పైన కూడా ఉంది. కాబట్టి మనము కళ ఎక్కడ ఉన్నా కళ దగ్గరికే గుర్తించి రావడం జరిగింది అనే దానికి ఉదాహరణ శ్రీ దాసరి కొండప్ప గారు పొందినటువంటి సన్మానాన్ని బట్టి మనకు తెలుస్తుంది. కళలు ఎక్కడున్నా గుర్తించబడతాయి. కళలను సంరక్షించుకోవాల్సినటువంటి బాధ్యత మనపైనే ఉంది. కాబట్టి ఇంకా మన తెలంగాణలో ఇలాంటి శారదకాండ్లు కానీ, పిచ్చుకగుంట్ల వాళ్ళు కానీ, ఒగ్గు కళాకారులు కానీ, ఇలా బుర్రవీణ కళాకారులు కానీ, తుంబర కళాకారులు కానీ ఎవరైనా ఉంటే వారు ఎక్కడున్నా కూడా గుర్తించి మన భారతదేశానికి పరిచయం చేస్తారని మన పాఠశాలకు విచ్చేసినటువంటి 2002, 2003 ఎస్ఎస్ 10వ తరగతి చదివినటువంటి పూర్వ విద్యార్థులు వారి తరఫున శ్రీ దాసరి కొండప్ప గారిని సన్మానిస్తూ వారి దగ్గరికి మనం వెళ్లకుండా మన దగ్గరికే ఆ కళాకారుల్ని తీసుకొని రావడం అనేది మేము చాలా ఆనందపడుతున్నాము. మా విద్యార్థులకు కూడా ఈ మన ప్రాంతపు కళాకారుల్ని పరిచయం చేసి వారి చేసినటువంటి గాన విన్యాసాన్ని కూడా దర్శింపజేసినందుకు మీ బ్యాచ్ అందరికీ కూడా మా పాఠశాల తరపున, మా విద్యార్థుల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. కాబట్టి ఇక్కడ విద్యార్థులకు చెప్పేది ఒక విషయం ఏమంటే, మీలో కూడా ఏవైనా కళలు ఉండొచ్చు, వాటిని బయటికి తీయండి. మీకు ఏది వస్తే అది మాతోని పంచుకోండి. మేము ఆ కళను అభివృద్ధి చేయడానికి ప్రోత్సహిస్తాము. మన భారతదేశాన్ని ప్రపంచం గర్వించదగ్గ దేశంగా గుర్తింపజేద్దాము. జై భారత్, జై హింద్. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి విద్యార్థులైనటువంటి 2002, 2003 విద్యార్థులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మా పాఠశాల తరఫు.